శ్రీమాత్రే నమః. శిశింద్రిని ఎప్పుడైనా వెలిగించారా మీరు? అది వెలిగించినప్పుడు సుయ్యమని కొంచెం దూరం మాత్రమే వెళ్తుంది, ఆకాశానికి వెళ్ళిపోదాం అనుకుంటుంది. కానీ దాని కేపబిలిటీ, దాని కెపాసిటీ సరిపో, కింద పడిపోతుంది వెనకాల. మహాభారత యుద్ధం జరిగేటప్పుడు కూడా ఉత్తర కుమారుడు చాలా ప్రగల్భాలే పలికాడు, అది చేస్తా ఇది చేస్తా అని. అలాగే ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ల మీద పడి చస్తున్నారు, వాళ్ళని టార్గెట్ చేసుకుంటున్నారు. వాళ్ళకి దమ్ము ఏమైనా ఉంటే కదా ఆడవాళ్ళ మీద పడి ఆడవాళ్ళ మీదే పడి ఏడుస్తారు. వాళ్ళకి ఎదురుగుండా నుంచుని యుద్ధం చేయడం రాదు. గుంట నక్కల్లాగా పక్క నుంచి మన సరిహద్దులు దాటేసి లోపలికి దొంగతనంగా చొరబడిపోయి మన విషయాలన్నీ తెలిసేసుకుని ఏదో సాధించేశామని అనుకుంటారు. కానీ ఆ గుంట నక్కగాళ్ళకి ఏం తెలియదంటే, ఒరే పిచ్చి సన్నాసుల్లారా, మీరు ఆడవాళ్ళని టార్గెట్ చేసేసి దొంగతనంగా భారతదేశం మీద దండయాత్రకి వచ్చి మీ పక్క కంట్రీ వాళ్ళతోటి ఈ భారతదేశం గురించి చాడీలు చెప్పుకుంటే మిమ్మల్ని నమ్మేసి అయ్యో అయ్యో అని అనుకుంటారేమో. మీ గుంట నక్క స్వభావం ప్రపంచం అందరికీ తెలుసు. మనం అంతసేపు కప్పల్లాగా అరవడం తప్ప, కప్పల్లాగా చప్పిడి చేయడం తప్ప మనం ఎందుకు పనిచేయం. పెహల్గావ్ దాడిలో ఏమన్నారా మీరు? సింధూరం తుడిచేసి అందరు విను, నేను మిమ్మల్ని ప్రాణాలతో వదిలేస్తున్నది మోడీకి చెప్పుకో అన్నారు కదా. మోడీకి చెప్పుకుంటే దెబ్బ ఇలాగే ఉంటుంది. మోడీ అనవసరంగా తాటేకి చప్పుళ్ళు చేస్తూ ఆడవాళ్ల జోలికి వచ్చి ఆడవాళ్ల గురించి మాట్లాడుతూ సరిహద్దు దేశాలతో లేనిపోని మాటలు మాట్లాడుతూ తాటేకు చప్పుళ్ళు చేస్తూ అది చేస్తా ఇది చేస్తా పీకుతా నరుకుతా చంపుతా ఇలాంటి మాటలు మాట్లాడు. కొట్టాడు అంటే దెబ్బ శివాజీ మహారాజులాగా లక్ష్యాన్ని చూసి కొట్టేస్తారు. కొట్టారు అంటే బప్ప రావల్లాగా మళ్ళీ పైకి లేవరు, రణబల్లాగా. ఇలా ఎంతో మంది దేశభక్తులు దేశానికి ఎవరైతే ప్రాణాలు అర్పించేశారో ఆ సమర యోధుల్లాగా మన జవాన్లని తయారు చేశారు. కాబట్టి మాట్లాడేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. అరే మీ బతుకెట్టుకుని మాధురి దీక్షిత్ని తీసుకుని వెళ్ళిపోతారా? ఆడవాళ్ళ మీద ఏంట్రా మీ ప్రతాపం? మీరు అన్నమేనంట తింటున్నారు. ఓ అక్కడ అన్నం దొరకదు కదా మర్చిపోయాను, గడ్డి తింటారు కదా మర్చిపోయాను. ఆ గడ్డి తినడం వల్లే గడ్డి తినే మాటలు వస్తున్నాయి అన్నమాట కదా. ఆడవాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తారు. ఏది మా దేశం నుంచి ఆడవాళ్ళని ఎత్తుకుని వెళ్ళిపోండి, ఈ రోజు శాంపిల్ చూపించాడు నరేంద్ర మోడీ. అప్పుడు మొత్తానికి దేశ చిత్రపటంలో మీ ఊరి పేరే ఉండదు, మీ వాళ్లే ఉండరు. అది గుర్తు పెట్టుకుని మాట్లాడండి.